ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ కార్యక్రమంలో ఒక ప్రధానమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎంతోమంది ఈమెయిల్స్ ద్వారా, ఎస్ఎంఎస్ల ద్వారా, ఫోన్ల ద్వారా అడుగుతున్న సమస్య ఇది. ఇదే మూల వ్యాధి, అరిసెమొలలు, piles. వైద్య పరిభాషలో చెప్పాలంటే హిమరాయిడ్స్. ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఒకవేళ ఈ సమస్య ఉంటే దీన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి సంబంధించి మీకు మీరే తయారు చేసుకోగలిగేటువంటి Ayurveda ఔషధాలు, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. అసలు ఈ piles అంటే ఏమిటి, ఇది తెలుసుకోవాలి. ఈ చూడండి, piles మనుషుల్లోనే వస్తాయి, జంతుజాలాలలో కనిపించవు. ఎందుకు కనిపించవు అంటే అవి నాలుగు కాళ్ళ మీద నడుస్తాయి. మనం ఈ పరిణామ క్రమంలో ఏం జరిగింది అంటే లేచి నిలబడ్డాం. అప్పుడు మన గర్భిణ మొత్తం కూడా ఈ మూలస్థానంలో పడుతుంది. అప్పుడు ఆ మూలస్థానం మీద ఒత్తిడి ఎక్కువ అవుతుంది. దాంతో రక్తనాళాలు ఉబ్బుతాయి, టార్చర్స్గా మారుతాయి. రక్తనాళాలు ఉబ్బి మెలికలు తిరిగి అక్కడ ఉండేటటువంటి ఆ నరాల మీద ఒత్తిడి కలగజేస్తాయి. దీంతో piles తయారవుతాయి. కాబట్టి piles అంటే ఏమిటి అంటే మలద్వారం లోపల గోడలు ఉంటాయి కదా, ఆ గోడల్లో ఉండేటువంటి రక్తనాళాలు ఉబ్బిపోయి మెలికలు తిరిగి రక్తపు గడ్డలతో అడ్డుకుపోయినప్పుడు ఏర్పడేటువంటి వ్యాధి స్థితినే piles అంటాం, అరిసెమొలలు అంటాం. దీనికి మీరు చికిత్స తీసుకోకుండా వదిలేశారనుకోండి, అశ్రద్ధ చేశారనుకోండి, క్రమంగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి రక్తహీనత వస్తుంది. అలాగే మలద్వారం దగ్గర గ్యాంగ్రీన్ తయారవుతుంది. ఇలాగా అనేక ఇక్కట్లు వచ్చే రిస్క్ ఉంటుంది. మరి ఇలాంటి ఈ piles ని ఎలా గుర్తుపట్టాలి అంటే మీకు piles ఉన్నాయా లేవా ఎలా తెలుసుకోవాలి అంటే కొన్ని లక్షణాల ద్వారా వీటిని అనుమానించాలి. ఒకవేళ నొప్పి లేకుండా మలద్వారం నుంచి రక్తస్రావం అవుతుంది అనుకోండి, నాన్ bleeding piles అంటాం. అలా నొప్పి లేకుండా రక్తస్రావం అవుతున్నా piles ని అనుమానించాలి. లేదు ఈ మలద్వారం దగ్గర మీకు దురదగా అనిపించింది అనుకోండి, piles ని అనుమానించాలి. లేదా అసౌకర్యంగా అనిపించింది అనుకోండి, అప్పుడు కూడా piles ని అనుమానించాలి. అలాగే ఈ మలద్వారం చుట్టూ కూడా వాపు తయారైంది అనుకోండి, అప్పుడు కూడా piles ని అనుమానించాలి. మీకు వాపు ఎలా కనిపిస్తుంది అంటే కింద ఒక అద్దాన్ని పెట్టుకుంటే అప్పుడు మీరు అద్దంలో చూసుకోవచ్చు మలద్వారం దగ్గర వాపు ఉందా లేదా అనేది. అలాగే ఈ మలద్వారం దగ్గర నొప్పితో కూడినటువంటి పెద్ద పెరుగుదల తగిలిందనుకోండి మీ వేళ్ళకి ఈ మలాన్ని శుభ్రం చేసుకునేటప్పుడు, అప్పుడు కూడా piles ని అనుమానించాలి. లేదా మలం కానీ లేదా మలం తాలూకు ద్రవాంశం కానీ కొద్ది కొద్దిగా లీక్ అవుతూ లోదుస్తులకి మీకు కనిపించింది అనుకోండి, అప్పుడు కూడా piles ని అనుమానించాలి. మరి ఇలాంటి piles కి దారితీసే కారణాలు ఏమిటి, ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి.
మల విసర్జన టైంలో మల విసర్జన సజావుగా జరగాలి. అలా జరగకుండా మీరు ముక్కారనుకోండి, అప్పుడు అది పైల్స్లోకి దారితీస్తుంది. లేదు బలవంతంగా ఒత్తిడిని ప్రయోగించారనుకోండి మల విసర్జన కోసం, piles తయారవుతాయి. లేదు కొంతమంది మల విసర్జన మరీ ఎక్కువసేపు చేస్తారు, అలాగే అరగంట వరకు గంట వరకు బాత్రూంలో గడిపేవాళ్ళు ఉంటారు, అప్పుడు కూడా piles తయారవుతాయి. అలాగే దీర్ఘకాలం నుంచి ఏదన్నా అతిసారం కానీ మలబద్ధకం కానీ ఇలాంటివి ఉన్నాయనుకోండి, దాన్ని అనుబంధించి piles తయారవుతాయి. అలాగే గర్భధారణలో కూడా piles తయారవుతాయి. ఎందుకంటే గర్భధారణ సమయంలో ఈ గర్భం అనేది ఆవరించి ఉంటుంది కదా, అప్పుడు వీనస్ రిటర్న్ ఉండదు. అంటే కాళ్ళల్లో నుంచి ఆ సిరల్లో నుంచి రక్తం గుండె వైపుకి రాదు. రాకపోవడం వల్ల piles ప్రాంతంలో అంటే మలద్వారం దగ్గర ఒత్తిడి పడుతుంది, piles తయారవుతాయి. ఇలాగా ఈ అనేక రకాల కారణాల వల్ల ఈ piles తయారవుతాయి. ఇలాంటి పైల్స్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి ఒక రెండు రకాల చక్కటి ఔషధాలని మనం తయారు చేసుకుందాం. మొదటి ఔషధం, దీనికి అరిశాంతక వటి అని పేరు. అరిసెస్ అంటే piles, పైల్స్ని తగ్గించే ఔషధం ఇది. దీన్ని మీరు ఒక పిల్ రూపంలో తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి తెలుసుకుందాం. పదార్థాల విషయానికి వస్తే వేప గింజల పొడి 100 గ్రాములు. ఈ వేప గింజలు మీరు సేకరించుకోవచ్చు, లేదా Ayurveda మూలికలమ్మే అంగళ్ళలో కొనుక్కోవచ్చు. వేప గింజలను తెచ్చుకొని పొడి చేసుకోవాలి, 100 గ్రాములు అవసరం. అలాగే ఎండు నల్ల ద్రాక్షలు 50 గ్రాములు కావాలి. మునక అంటారు దీన్ని హిందీలో. ఎండినటువంటి గింజలు ఉండేటటువంటి నల్ల ద్రాక్ష 50 గ్రాములు. అలాగే కరక్కాయ పెచ్చుల పొడి 50 గ్రాములు. ఇంకా ఇంగువ 30 గ్రాములు. ఇంకా నెయ్యి, అంటే వీటిని వేయించడానికి తగినంత సిద్ధం చేసుకోండి. అలాగే ఈ ఔషధాన్ని లోపలికి తీసుకోవటానికి పాలు కూడా కావాలి. ఇక మోషన్ ఫ్రీగా అవటం కోసం ఈసఫ్ గోల్ గింజల చూర్ణం, నీరుడు గింజలు అంటారు, నీరుడు విత్తులు విరేచనం కోసం, లేదా ఆముదం కూడా వాడుకోవచ్చు. ఇవి సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు ముందుగా ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద పాత్ర పెట్టండి. పాత్ర పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి ఆ నెయ్యిని వేడి చేయండి. క్లియర్. ఇప్పుడు అంటే నెయ్యి వేడెక్కింది కదా, పాత్రలో నెయ్యి వేశారు, వేడి చేశారు. ఇప్పుడు దీనికి ఒక 100 గ్రాములు వేప గింజల పొడిని కలపండి. అలాగే 50 గ్రాములు కరక్కాయ పెచ్చుల పొడిని కలపండి. 30 గ్రాములు ఇంగువని కలపండి. ఈ మూడింటిని ఆ వేడి చేసినటువంటి నెయ్యికి కలపండి. తర్వాత దోరగా ఇప్పుడు మీకు మైసూర్పాకు చేయాలంటే శనగపిండిని వేయిస్తారే, అలాగే వేయించండి. తర్వాత ఒక కల్వంలో తీసుకొని ఎండు ద్రాక్షను కూడా కలిపి మెత్తగా ముద్దగా నూరండి.
ఇప్పుడు ఇలా నూరుతారు కదా, మాత్రాపాకం వస్తుంది. 2 గ్రాముల సైజు ఉండేలాగా మాత్రలు చుట్టండి. అంటే బొటన వేలు చూపుడు వేలుతోటి ఇలాగ మాత్రలాగా చుట్టుకొని ఔషధాన్ని సిద్ధం చేసుకోండి. ఆరబెట్టుకోండి ఈ మాత్రల్ని, గాజు సీసాలో నిల్వ చేసుకోండి. అరిశాంతక బట్టి మీకు సిద్ధమైంది. ఈ మాత్రల్ని పూటకి అంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలా 3 పూటలు వేసుకోవాలి. ఈ మాత్రని పూటకి 1 లేదా 2 చొప్పున పాలతో వేసుకోవాలి. దీంతోపాటు రాత్రి పడుకునే ముందు ఉదయం మోషన్ ఫ్రీ అవ్వటం కోసం ఆముదాన్ని వాడుకోండి. ఆముదాన్ని అయితే కమలాపండ్ల రసాన్ని కలిపేసేసి తాగాలి, 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ వరకు. లేదు అంటే ఈసఫ్ గోల్ గింజల పొడి దొరుకుతుంది, ఈసఫ్ గోల్ హస్క్ అంటారు. దీని అయితే 3 గ్రాములు ఈ ఈసఫ్ గోల్ గింజల ఊకని అరకప్పు నీళ్ళ కలుపుకొని తాగాలి. అప్పుడు మోషన్ ఫ్రీ అవుతుంది. మోషన్ ఫ్రీ అయితే మీకు piles తగ్గుతాయి. అంటే ఈ మెడిసిన్ తయారు చేసుకుని వాడుకుంటూ మోషన్ ఫ్రీ అయ్యేలా చూసుకోండి. ఇక ఇలాంటిదే పైల్స్ని తగ్గించే మరొక చక్కని ఔషధం తెలుసుకుందాం. దీని పేరు అర్సోహర చూర్ణం, అంటే అర్సెస్ని తగ్గించేది అని. దీనికి కావాల్సింది సింపుల్ ఇంగ్రీడియంట్సే. తోక మిరియాల పొడి 45 గ్రాములు, అలాగే యాలక్కాయ లోపల ఉండే గింజలు దీని పొడి 3 గ్రాములు. ఇంతే. పద్ధతి తెలుసుకుందాం. ఒక చిన్న బౌల్లో తీసుకోవాలి. 45 గ్రాములు తోక మిరియాల పొడి, 3 గ్రాముల యాలక్కాయల గింజల పొడి, రెండింటిని బాగా కలపండి. రెండింటిని కలిపి వస్త్రగాళితం పట్టండి. అంటే ఒక గుడ్డతో వడబట్టండి. వడగట్టి అంటే దీన్ని జల్లెడ పట్టి గాజు సీసాలో నిల్వ చేసుకోండి. ఔషధం సిద్ధమవుతుంది. ఇక దీన్ని మోతాదుకి అర టీ స్పూన్ చొప్పున వాడుకోవాలి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి దీన్ని 3 పూట్ల ఇలా వేసుకుంటూ ఉండాలి. చల్లటి నీళ్ళతోటి దీన్ని పొడిని చల్లటి నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇలా 2 నెలలు వాడితే ఈ పైల్ సమస్య తగ్గుతుంది. ఇలాగా మీరు అనువైన ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిరోజు కూడా రోజు కనీసం 3 సార్లు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు తొట్టి స్నానం చేయండి, సిడ్జ్ బాత్. అలాగే వేడి నీళ్ళతోటి మలద్వారం తగిలేలాగా శుభ్రం చేసుకుంటూ ఉండండి. అలాగే వేడి నీళ్ళతో కడుక్కున్న తర్వాత తడి ఆరిపోయేటట్టుగా హెయిర్ డ్రైయర్ తోటి చర్మాన్ని ఆరబెట్టుకోండి. ఈ మలద్వారాన్ని శుభ్రం చేసుకోవడానికి సబ్బులు ఇలాంటివి వాడకండి. అయితే టాయిలెట్ పేపరు మీరు వాడుకోవచ్చు. అలా వాడాలనుకున్నప్పుడు తడి కలిగినటువంటి పేపర్స్ని వాడండి. ఒకవేళ వాపు ఉందనుకోండి మలద్వారం దగ్గర, తగ్గించుకోవటానికి ఏం చేస్తారంటే ఐస్ క్యూబ్స్ని ఒక గుడ్డలో మూటలా గట్టిగా ప్రెస్ చేస్తూ ప్రయోగించండి మలద్వారం దగ్గర. అప్పుడు వాపు తగ్గుతుంది. అన్నిటికంటే ముఖ్యం, మీకు piles ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మోషన్ ఫ్రీ కావాలి, మల నిర్వహణ సజావుగా జరగాలి. కాబట్టి ఫైబర్ ఫుడ్ ఎక్కువ తినండి, పీచు పదార్థాలు ఉండే ఆహారం బాగా తీసుకోండి, బాగా నీళ్ళు తాగండి. రోజుకి 3 నుంచి 4 లీటర్ల నీళ్ళు తాగండి. అలాగే ఫైబర్నేమో కనీసం రోజుకి 25 నుంచి 30 గ్రాములు ఫైబర్ తీసుకుంటూ ఉండండి. ఇంకా వేగాన్ని నధారయేత్ అంటుంది ఆయుర్వేదం. వేగాన్ని ఎప్పుడు ఆపుకోకూడదు. ముఖ్యంగా మల విసర్జన ఫీలింగ్ వచ్చినప్పుడు దాన్ని ఆపుకోవద్దు, ఆపుకుంటే piles తయారవుతాయి. అలాగే అర్ధశక్తిగా ప్రతిరోజు వ్యాయామం చేస్తూ ఉండండి, నడవండి.
అలాగే లైఫ్ స్టైల్ కూడా మార్చుకోండి, అంటే ఎక్కువ టైం కూర్చోకండి, అలాగే ఎక్కువ టైం నిలబడటం కూడా మంచిది కాదు. ఇలాగ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే piles సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. ఒకవేళ ఈ సమస్య ఇంకా మొండిగా ఇబ్బంది పెడుతూ ఉంటే మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి మీకు మాత్రమే కొన్ని ఔషధాన్ని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ సమస్య పూర్తిగా తగ్గుతుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.